lakshman ఉని వద్ద రాముని పరితాపము. నివిష్టా మాం తు సేనాయాం తీరే నద నది పతేహ పార్శ్వస్థం లక్ష్మణం దృష్ట్వా రామో వచనం అబ్రవీత్. సముద్ర తీరాన సేనా శిబిరాలు ఏర్పాటైన తరువాత sriram ఉడు తన ప్రక్కనే ఉన్న lakshman ఉనితో ఇలా అంటున్నాడు. శోకచ్చ కిల కాలేన గచ్చతా హ్యప గచ్చతి మమ చ అపశ్యతః కాంతాం అహన్య అహని వర్ధతే. కాలం గడిచిపోవు కొలది శోకం క్రమక్రమంగా దూరమైపోతుందని లోక ప్రసిద్ధి. కానీ జానకి ఎడబాటుకు గురి అయిన నా యొక్క దుఃఖం మాత్రం దినదినం ఎక్కువ అవుతూనే ఉన్నది. నా మే దుఃఖం ప్రియా దూరే నా మే దుఃఖం హృతేతి వా ఏతదేవానుశోచామి వయో ఆస్య హృతి వర్తతే. నాకు ప్రాణంతో సమానమైన సీత దూరమైనందులకు గాని ఆమె అపహరణకు గురైందని గాని నేను అంతగా దుఃఖపడటం లేదు. కానీ రాక్షసరాజు ఆమెకు పెట్టిన వ్యవధి తగ్గిపోవుచున్నందులకు గాను నాకు ఎక్కువ విచారం కలిగించి బాధ కలుగుతున్నది. సా నూనా మా సీతాపాంగి రక్షో మధ్యగతా సతీ మన్నాదనాదహీనేవ త్రాతారం నా అధిగచ్చతి. నల్లని కనుకొనలు కలిగిన ఆ సీతా సాధ్వి ఇప్పుడు రాక్షసుల మధ్య చిక్కుకొని ఉన్నది. ఆమెకు నాథుడనైన నేను ఉండగానే ఆమె ఒక అనాథలాగా రక్షణకు నోచుకొనకున్నది. కదా శోకం ఇమం ఘోరం మైథిలి విప్రయోగజం సహసా విప్రమోక్షామి వాసః శుక్లేతరం యథా. ఆ జానకి ఎడబాటు వలన కలిగిన ఈ తీవ్రమైన దుఃఖాన్ని మలిన వస్త్రమును విడిచినట్లు త్వరగా ఎప్పుడు విడిచి వేస్తానో గదా. ఆశ్వాసితో లక్ష్మణేన రామః సంధ్యాముపాసిత. శోకమున మునిగిన రాముడు lakshman ఉని వలన ఊరట చెంది సంధ్యోపాసన చేశాడు.